ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా స్నేహితులారా మీ అందరికీ స్వాగతం. ఈ రోజు ఈ క్షణం కేవలం ఒక వీడియో కాదు, ఇది మీ భవిష్యవాణిని నిర్ణయించే మలుపని చెప్పుకోవచ్చు. మీకోసం ఒక మహా రహస్య సందేశం పంపబడింది. ఇక నుండి మీ జీవితంలో ఈ శుభ సంఘటన రేపటి నుంచి తప్పకుండా జరిగి తీరుతుంది. మిమ్మల్ని ముందుకు పోనీకుండా ఆపడానికి ఈ లోకంలో, ఈ సృష్టిలో ఏ శక్తి కూడా లేదు. స్నేహితులారా, మీరు ఈ రోజు వీడియోను మొదటి నుండి చివరి వరకు శ్రద్ధగా, ఏకాగ్రతతో చూడండి. వీడియో ప్రారంభించే ముందు దుర్గామాత నిజమైన భక్తులు ఎవరైతే ఉంటే హృదయపూర్వకంగా వీడియోను ఒక ప్రియమైన లైక్ తప్పకుండా చేయండి. మరియు కామెంట్ సెక్షన్లో నిజమైన మనసుతో, నిజమైన హృదయంతో మూడు సార్లు జై దుర్గామాత అని తప్పకుండా రాయండి. దుర్గామాత యొక్క ప్రత్యక్ష ఆశీర్వాదం మరియు ప్రేమ మీ అందరికీ, మీ కుటుంబం మొత్తానికి కూడా సంపూర్ణంగా లభిస్తుంది. స్నేహితులారా, ఈ రోజు వీడియోను అస్సలు నిర్లక్ష్యం చేయవద్దు. ఈ విషయాలను సాధారణమైనవిగా, తేలికైనవిగా భావించే పొరపాటు అస్సలు చేయకండి. లేకపోతే మేము చెప్పబోయే ఆ రెండు గొప్ప సంతోషాలు మీకు లభించవు. అలాగే శక్తివంతమైన దేవతా శక్తులు మీతో ఎలా ఉన్నాయి, మీకు ఎలాంటి లాభం ఇవ్వబోతుంది, మరియు ఈ సమయంలో మీరు తప్పించుకోవలసిన ఆ రెండు పెద్ద పొరపాటు ఏమిటో కూడా మేము పూర్తిగా వివరంగా చెప్పబోతున్నాం. మరి స్నేహితులారా, ఈ వీడియోను ఎవరైతే తేలికగా లేదా సాధారణం అనుకుంటారో వారు మహామూర్ఖులవుతారు. మీతో ఉన్న ఈ అతీత శక్తులు మీకు ఈ రహస్య సందేశాన్ని పంపారు. ఈ వీడియో ఈ రోజు ఈ వీడియోను అస్సలు తక్కువ అంచనా వేయవద్దు. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబడిన ప్రతి సమాచారం, ప్రతి ఒక్క పదం మీకు వజ్రాలు, ముత్యాల వంటివి, అత్యంత విలువైనవని చెప్పవచ్చు. స్నేహితులారా, ఇప్పుడు మీ కలలన్నీ నిజం కాబోతున్నాయి. వాటిని చూసి మీ ఆనంద బాష్పాలు ఆగవు. మీ కళ్ళ నుండి కన్నీళ్లు కట్టలు తెంచుకుంటాయి మరియు మీ కళ్ళనే మీరు నమ్మలేరు. మీ ముందు జరగబోయే అద్భుత సంఘటనను చూసి మరియు మీకు తెలియజేయడానికి ఇప్పుడు మీకు చాలా మంచి రోజులు ప్రారంభం కాబోతున్నాయి. మీకు నాలుగు పెద్ద రహస్య సందేశాలు అందాయి. వాటి గురించి మేము మీకు వివరంగా చెప్పబోతున్నాం. స్నేహితులారా, మీ గత సమయం చాలా కష్టాలతో నిండి ఉంది. మీ జీవితంలో చాలా కష్టాలు, చాలా బాధలు పడ్డారు. ప్రియమైన మిత్రులారా, మీరు పేదరికంలో చాలా రోజులు గడిపారు. మీరు చూసిందంతా దుఃఖాన్ని బహుశా ఎవరు చూసి ఉండరు. కాబట్టి ఈ శక్తివంతమైన దేవతా శక్తులు మీకోసం పంపిన ఈ రహస్య సందేశాన్ని తెలుసుకొని మీరు ఆనందంతో గెంతులేస్తారు, గాలిలో తేలిపోతారు. దీనివల్ల మీకు శక్తివంతమైన దేవీ దేవతల ప్రత్యేక కృప లభిస్తుంది. మరియు స్నేహితులారా, దేవుడు ప్రతి వ్యక్తికి ఒక అవకాశం ఇస్తాడని మీ అందరికీ తెలుసు. మీకు తెలియజేయడానికి మేము కోరుకుంటున్నాము. మీ పేరు మీద చాలా అదృష్టం తగలబోతుంది. అలాంటి రహస్య సందేశం ఇది. ఈ రోజు సాయంత్రం తర్వాత ఈ సంకేతం, ఈ సంఘటన మీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మరియు స్నేహితులారా, ఇది తేలికగా అనుకోవద్దు. దేవుడు తన కదలికను ప్రారంభించాడు మరియు మీ జాతకంలో కొత్త యోగాలు కూడా ఏర్పడ్డాయి. ఇప్పుడు మీ జీవితంలో సంతోషాల ప్రపంచం వెల్లివిరుస్తుంది. అవును స్నేహితులారా, సంతోషంగా ఉండండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి అసూయ పడేవారు నోరు తెరుచుకుపోతారు, ఆశ్చర్యంతో చూస్తూ ఉంటారు. మరియు మిత్రులారా, ఈ రోజు సమయం అకస్మాత్తుగా సింహం కంటే ఎక్కువగా మీ అదృష్టం గర్జిస్తుంది. మరియు దేవుడు ఎప్పుడు ఇచ్చినా అనగా అపారంగా ఇస్తాడు. మరియు ప్రతి మనిషికి జీవితంలో ధనవంతులుగా మారడానికి ఒక అవకాశం ఇస్తాడు. మీ అదృష్టం ప్రకాశించడానికి ఆలస్యం అయినప్పటికీ కూడా ఇప్పుడు మీరు సంతోషంగా ఉండండి మరియు మీ వారితో సంతోషాలను పంచుకోండి. మరియు స్నేహితులారా, ఈ సమయం గ్రహ గోచారం యొక్క ప్రత్యక్ష సూచన ఏమిటంటే, సాయంత్రం ఈ సంఘటన కారణంగా మీ అదృష్టం అకస్మాత్తుగా మారుతుంది. అయితే ఈ సందేశం గురించి ఎవరికి చెవిన పడకూడదు, లేకపోతే మీకు లభించబోయే సంతోషం మీకు దక్కదు. గతంలో కూడా మీ జీవితంలో ఇలాంటి విషయాలు జరిగాయి. మీకు ఏ అడ్డంకులు ఉండవని, మీ జీవితంలో సంతోషాలు ఉంటాయని అనిపించినప్పుడు మీరు ఆ విషయాలను ఇతరులకు చెప్పడం ప్రారంభిస్తారు. మీ సంతోషాలను మీరు మీ వరకు ఉంచుకోరు. మీ మనసులో, మీ హృదయంలో జరుగుతున్న విషయాలన్నిటినీ ఇతరులకు చెప్పేస్తుంటారు. భావోద్వేగాలకు లోనై వారి ముందు మీ విషయాలను బయటపెట్టేస్తారు. దానివల్ల జీవితంలో రాబోయే సంతోషాలు మీకు లభించవు. దీనికి అంతా మీ జాతకాన్ని, మీ అదృష్టాన్ని నిందిస్తూ ఉంటారు. మరియు మీరు ఎక్కడొక చోట భగవంతుడిపై కూడా కోపం తెచ్చుకుంటారు. ఓ భగవంతుడా, మేమేం తప్పు చేశాం? మాకు ఎప్పుడు ఇలాగే జరుగుతుంది? మేము ఎవరికి అన్యాయం చేశాం? ఎందుకు మాకే ఎలా శిక్ష అనుభవిస్తున్నాము అని. మరి స్నేహితులారా, ఇందులో ఎక్కడో ఒక చోట మీ పొరపాటు దాగి ఉన్నాయని మీకు చెప్పాలనుకుంటున్నాము. ప్రియమైన మిత్రులారా, మీరు ఎవరికైనా మీ పూర్తయిన పనుల గురించి ఇప్పుడు మీ జీవితంలో ఇంత పెద్ద పని పూర్తి కాబోతుంది అని చెప్పినప్పుడు ఆ వ్యక్తి మీ సంతోషాలపై చెడు దృష్టి వేస్తాడు. దానివల్ల మీ జీవితం నుండి సంతోషాలు దూరమైపోతాయి. అవును మిత్రులారా, మీ అదృష్టంలోనే లోపం వస్తుంది. దాని కారణంగా మీరు అర్హులైన ఆ సుఖం మీకు లభించదు. కానీ ప్రియమైన మిత్రులారా, ఇప్పుడు మేము మీకు చెప్పబోయే రహస్య సందేశం గురించి ఎవరికి చెప్పవద్దు. లేకపోతే మళ్ళీ మీ అదృష్టంలో లోపం వచ్చి ఈ విషయం మీకు లభించదు. దేవుడిచే పంపబడిన ఈ రహస్య సందేశం కేవలం మీకు మాత్రమే పరిమితమై ఉండాలి. ఎందుకంటే ఇప్పటికే మీరు మీ జీవితంలో ఏదో ఒక విషయం గురించి చాలా బాధగా, చాలా కలవరంగా ఉన్నారు. మరియు ఆ బాధ మీ జీవితం నుండి త్వరగా తొలగిపోవాలని మీరు కోరుకుంటున్నారు. మరియు స్నేహితులారా, ఈ వీడియోని ఒంటరిగా ఉన్నప్పుడు మాత్రమే చూడండి. మరియు అలాగే మా ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో జై దుర్గా మాత అని తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా చేయడం మర్చిపోవద్దు. మరియు స్నేహితులారా, మీరు మీ జీవితంలో చాలా దుఃఖాన్ని చూశారు. చాలా పెద్ద పెద్ద సమస్యలను మీరు ఎదుర్కొన్నారు. మీరు చూసినంత దుఃఖాన్ని బహుశా ఎవరు చూసి ఉండరు.
మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు మీకు సహాయం చేయగలిగే ఎవరు మీ చుట్టూ ఉండరు. మరి మీరు ఒంటరిగా ఉండి చాలా బాధపడ్డారు. కొన్నిసార్లు మీ జీవితంలో మీరు మీ కన్నీళ్లను కూడా ఆపుకోలేని పరిస్థితి వచ్చింది. మరియు ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళి మనసు విప్పి ఏడవడం ప్రారంభిస్తారు. అవును స్నేహితులారా, మీ జీవితంలో అలాంటి సమయం తప్పకుండా వచ్చి ఉంటుంది. అప్పుడు మీ కళ్ళల్లో నుండి కన్నీళ్లు గంగ ప్రవహిస్తుంది. కానీ ఈ సమయంలో మీకు సహాయం చేయడానికి ఎవరు వచ్చి ఉండరు. సహాయం మాట పక్కన పెడితే మీ హృదయంలో ఎంత బాధ ఉందో ఎవరు అర్థం చేసుకోలేకపోయుంటారు. కానీ మిత్రులారా, ఇకపై కాదు, మేము మీకు చెప్పబోయే రహస్య సందేశం గురించి తెలుసుకున్న తరువాత ఆనంద బాష్పాలు కురుస్తాయి. మీకు నాలుగు రహస్య సందేశాలు లభించబోతున్నాయి. అవి సాక్షాత్తు శక్తివంతమైన దేవతా శక్తులు పంపినవి కాబోతున్నాయి. మరియు మీ జీవితాన్ని మలుపు తిప్పగల ఆ శుభ సంకేతాల రహస్య సందేశాలేమిటి అని ఆలోచిస్తున్నారా? అవి ఏమిటంటే, ఇదంతా తెలుసుకునే ముందు కూడా ఈ వీడియో చూస్తున్న భగవంతుడు శ్రీరాముని నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో వీడియోను తప్పకుండా లైక్ చేసి, అలాగే భక్తి శ్రద్ధలతో హృదయపూర్వకంగా కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. మరియు భగవంతుడు శ్రీరాముని కృపతో మీ జీవితంలో ప్రతి సుఖం లభిస్తుంది. ఇల్లు, కుటుంబంలో ప్రేమ, సంతోషాలు నిలిచి ఉంటాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి తప్పకుండా రాయండి. మరియు స్నేహితులారా, మొదటగా ఆ నాలుగు సంకేతాలలో మొదటి సంకేతం గురించి తెలుసుకుందాం. అది మీకు లభించబోతుంది. అలాగే ఈ సమయంలో మీకు లభించబోయే ఆ రెండు గొప్ప సంతోషాలు ఏమిటో కూడా తెలుసుకుందాం. మొదటిది వ్యాపారానికి సంబంధించిన విషయాలలో. అవును ప్రియమైన మిత్రులారా, వ్యాపారానికి, ట్రేడ్ కి సంబంధించిన విషయాలలో మీకు ఒక ముఖ్యమైన సంఘటన జరగబోతుంది. దాని కారణంగా మీరు మీ జీవితంలో చాలా అభివృద్ధి సాధించగలుగుతారు. ఏదైనా వ్యక్తి ద్వారా మీకు ఏదో ఒక ముఖ్యమైన సలహా లభించవచ్చు. దాని కారణంగా మీరు మీ వ్యాపారాన్ని చాలా ముందుకు తీసుకెళ్తారు మరియు మంచి పేరు సంపాదిస్తారు. మీరు మీ వ్యాపారాన్ని గురించి ఏదైనా విషయం గురించి చాలా కలత చెంది ఉంటే ఈ సమయంలో మీ ఆ బాధ దూరమవుతుంది. అలాగే రెండవ రహస్య సందేశం ఏమిటంటే స్నేహితులారా, కుటుంబ జీవితంలో అవును మీది ఉమ్మడి కుటుంబం అయి ఉండి మీ ఇంట్లో పంపకాల గురించి చర్చ జరుగుతున్నా కానీ అది జరగడం లేకపోయినా ఏదో ఒక కారణం వల్ల పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నా లేదా మీ బంధువులతో ఏదైనా విషయం గురించి పెద్ద విభేదం నడుస్తున్నా లేదా అపార్థాలు నడుస్తున్నా స్నేహితులారా, ఈ సమయంలో మీ ఈ సమస్య సమాప్తమవుతుంది, దూరమైపోతుంది. మరియు మీరు మీ కుటుంబ విషయాలను బయట వ్యక్తులకు చెప్తే ఈ సమయంలో ఈ పొరపాటు మీరు చేయకూడదు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ ఇంట్లో మరింత మంట పెట్టే అవకాశం ఉంటుంది, అది మీరు ఆర్పలేరు. మరియు మూడవది, ఉద్యోగంలో అద్భుత విజయం. ఇప్పుడు స్నేహితులారా, దేవతా శక్తులు మీకోసం పంపిన మూడవ రహస్య సందేశం గురించి తెలుసుకుందాం. మళ్ళీ మీకు శుభ ఫలితాలు లభించబోతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం చాలా కాలంగా సిద్ధమవుతున్న విద్యార్థులు ఈ సమయంలో చాలా పెద్ద లాభాన్ని పొందబోతున్నారు. Army, navy, dock house, railway ఉద్యోగాల కోసం సిద్ధమవుతున్న మరియు పరీక్ష రాసిన వారికి దాని ఫలితం లభిస్తుంది. మరియు ఏ రంగంలోనైనా ఉద్యోగం పొందడానికి పరీక్షలు రాసిన వారికి వాటిలో మీకు తప్పకుండా విజయం లభిస్తుంది. దీని కారణంగా మీ ఆనందానికి హద్దులు ఉండవు. పార్ట్ టైం జాబ్ చేయాలని ఆలోచిస్తున్నా లేదా నిరుద్యోగులుగా ఉన్న వారికి కూడా ఈ సమయం చాలా బాగుంటుంది. ఎందుకంటే మీకు ఉద్యోగం కోసం ఎక్కడి నుండైనా పెద్ద ఆఫర్ రావచ్చు. మరియు నాలుగవ రహస్యం ఏమిటంటే, ఇప్పుడు స్నేహితులారా, శక్తివంతమైన దేవతా శక్తులు పంపిన ఈ చివరి మరియు నాలుగవ రహస్య సందేశం గురించి తెలుసుకుందాం. అదే సమయంలో దేవతా శక్తుల ఆశీర్వాదంతో మీకు మరేం ప్రత్యేకంగా జరగబోతుంది, మీ జీవితం, కుటుంబ జీవితం, వ్యాపారం, ట్రేడ్ ఎలా ఉండబోతుంది, అలాగే ఈ సమయంలో మీరు ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలో కూడా తెలుసుకుందాం. కానీ ముందుగా రహస్య సందేశం గురించి తెలుసుకుందాం. మీ జీవితంలో అతిపెద్ద కల ఈ సమయంలో నిజం కాబోతుంది. దానికోసం మీరు ఈ సమయంలో చాలా కష్టపడతారు లేదా దాని గురించి చాలా లోతుగా ఆలోచిస్తారు. కాబట్టి ఇప్పుడు మీరు అనుకున్న ఆ లక్ష్యం నెరవేరవచ్చు. అది ఏ విషయంలోనైనా కావచ్చు. అవును స్నేహితులారా, మరియు మీరు దేవుడిని దేనికోసం చాలా ప్రార్థించారో దేవుడు కూడా మీ ప్రార్థనను అంగీకరించాడు అనేది సంభవం. మరియు ఆ రెండు గొప్ప సంతోషాలు గురించి తెలుసుకుందాం. స్నేహితులారా, ఇప్పుడు శక్తివంతమైన దేవతా శక్తుల ఆశీర్వాదంతో మీకు లభించబోయే ఆ రెండు గొప్ప సంతోషాలేమిటో కూడా తెలుసుకుందాం. మొదటిది, మీకు లభించబోయే ఆ సంతోషం. స్నేహితులారా, ప్రేమ జీవితంలో మీరు మీ ఇంటి వారిని ప్రేమ వివాహం కోసం చాలా కాలంగా ఒప్పిస్తుంటే ఇప్పుడు అక్కడ మీ ఇంటి వారి అంగీకారం లభించవచ్చు. మరి ప్రేమ వివాహం కోసం ఇంటి వారితో మాట్లాడాలని ఆలోచిస్తున్న వారు వారికి వారి ఆలోచన తప్పకుండా అర్థం చేసుకోవాలి. లేకపోతే మీరు అనుకున్న ప్లాన్ తప్పుగా మారవచ్చు. ప్రియమైన స్నేహితులారా, మరియు రెండవ దాని గురించి కూడా తెలుసుకుందాం. ఇక ఇప్పుడు శక్తివంతమైన దేవతా శక్తుల కృపతో మీకు లభించబోయే రెండవ సంతోషం గురించి తెలుసుకుందాం. ఈ సమయంలో మీకు ధన సంబంధిత విషయాలలో చాలా పెద్ద లాభం కలగబోతుంది. అవును స్నేహితులారా, మీరు ఆన్లైన్ లో పనిచేస్తుంటే అక్కడ మీకు మీ డబ్బు విషయంలో చాలా మంచి అభివృద్ధి కనిపించబోతుంది. దీని కారణంగా మీ అభివృద్ధికి హద్దులు ఉండవు. మరియు స్నేహితులారా, మీ ఈ సమయం శుభప్రదంగా ఉంటుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగం చేసే వారికి కొద్దిగా సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. దాంపత్య జీవితంలో కూడా సంతోషం ఉంటుంది. ప్రయత్నం చేసి మీరు కోల్పోయిన లేదా నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందుతారు. అభివృద్ధికి మార్గం సుగమమవుతుంది. ఈ రోజు షేర్ మార్కెట్ నుండి పెద్ద లాభం లభించవచ్చు. పోగు చేసిన ధనం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రభావం పెరుగుతుంది. మరియు కుటుంబ జీవితం కూడా శాంతియుతంగా మారబోతున్నాయి. దాంపత్య జీవితానికి ఈ రోజు మిశ్రమంగా ఉంటుంది.
ప్రేమ సంబంధాలలో కూడా ఉన్నవారికి ఈ రోజు మంచి ఫలితాలు లభిస్తాయి. అనవసరమైన ఖర్చులను నియంత్రించండి. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండండి. అపరిచితులను గుడ్డిగా నమ్మవద్దు. వ్యాపారంలో మంచి లాభాలు లభించబోతున్నాయి. కాబట్టి మీరు డబ్బు విషయంలో చాలా అదృష్టవంతులుగా ఉండబోతున్నారు. మీకు లాభం కూడా లభించబోతుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. ప్రేమ జీవితం విషయంలో కూడా ఈ రోజు విజయవంతంగా ఉండబోతుంది. మరియు విద్యార్థుల మనసు ఈ రోజు చదువుపై లగ్నమవుతుంది. మీరు వివాహితులైతే మీరు పిల్లలతో సరదాగా గడుపుతుంటారు. మీరు ఏదైనా కళాత్మక పనిలో మీ చేతిని ప్రయత్నించవచ్చు మరియు దాని నుండి ధనలాభం కూడా లభించవచ్చు. కొత్త వస్త్రాలు, ఆభరణాలు లభించడం సాధ్యమవుతుంది. ప్రయాణం లాభదాయకంగా ఉండబోతుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏదైనా పాత సమస్య మళ్లీ రావచ్చు. ఆన్లైన్ షాపింగ్ చేయడంలో ఆసక్తి ఉన్నవారికి వారి ఒక వస్తువు ఈ రోజు వారికి లభించవచ్చు. దానిని పొంది వారు చాలా ఉత్సాహంగా కనిపిస్తారు. మీ ఆరోగ్యంలో గతంతో పోలిస్తే కొంత మెరుగుదల కనిపిస్తుంది. మీరు మిమ్మల్ని మీరు చాలా తాజాగా భావించవచ్చు. దీనితో పాటు మీరు తిరగడానికి వెళ్ళవచ్చు. అవసరాలు తగ్గిపోతాయి. అనవసరమైన గృహ ఖర్చులు నియంత్రించండి. లేకపోతే భవిష్యత్తు ప్రణాళికలు చెడిపోవచ్చు. ఏదైనా పని నిలిచిపోవడం వల్ల మానసిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి రావచ్చు. ఏదైనా అపార్థం కారణంగా కుటుంబ వాతావరణం చెడిపోతుంది. అన్నదమ్ములు, చెల్లెళ్ళు లేదా పొరుగు వారితో చిన్న విషయం కూడా పెద్ద గొడవగా మారవచ్చు. అందువల్ల మీ మాట ప్రవర్తనలో మృదుత్వాన్ని ఉంచండి. ఉద్యోగస్తులకు సహోద్యోగుల కారణంగా పనిలో సమస్యలు రావచ్చు. మరి సాయంత్రం సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ధార్మిక స్థలానికి వెళ్ళవచ్చు. ఈ సమయంలో మీకు లాభదాయకంగా ఉంటుంది. పెట్టుబడి నుండి మంచి లాభాలు కూడా ఉంటాయి. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు వేరే కంపెనీ నుండి మంచి ఆఫర్ లభించవచ్చు. దీని కారణంగా మనసు సంతోషంగా ఉండబోతుంది. వ్యాపారులకు ఈ రోజు మంచి లాభాల యోగాలు ఏర్పడుతున్నాయి. దీనివల్ల ధన సమృద్ధికి శుభయోగాలు ఏర్పడతాయి. ఈ రోజు మీ కష్టం వృధా కాదు. ఎక్కడైతే లాభం ఆశించారో అక్కడ నుండి కూడా మీకు ఏదో ఒక లాభం తప్పకుండా లభిస్తుంది. షేర్, సట్టా మొదలైన వాటిలో డబ్బు పెట్టుబడి పెట్టడం ద్వారా శీఘ్ర లాభం ఉంటుంది. కుటుంబ మరియు వైవాహిక జీవితం బాగుంటుంది. మరియు సాయంత్రం సమయంలో కుటుంబ సభ్యుల కోసం కొన్ని బహుమతులు కూడా కొనుగోలు చేయవచ్చు. ఆర్థిక విషయాల గురించి ఎక్కువగా ఆందోళన చెందవలసిన అవసరమైతే ఉండదు. ఏదైనా పెట్టుబడి మంచి రిటర్న్ లభించవచ్చు. ఎవరి ప్రేరేపణ వల్లనైనా ఏదైనా తప్పుడు నిర్ణయం తీసుకోవడం కంటే మీరు మౌనంగా కూర్చోవడం చాలా మంచిది. లేకపోతే ధన నష్టం సంభవిస్తుంది. మీ మానసిక స్థితి ప్రతిక్షణం మారుతూ ఉంటుంది. దానికి అనుగుణంగానే మీ పనులు కూడా ఉంటాయి. వ్యాపారులు కొత్త పథకాల కోసం ప్రయత్నిస్తున్నారు, కానీ విజయం సందేహాస్పదంగా ఉంటుంది. ప్రభుత్వ పనులలో సమయం వృధా అవుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది, కానీ సాయంత్రం సమయం ప్రేమైన వారితో సరదాగా గడుపుతారు.
వ్యాపారంలో శుభ ఫలితాలు లభించబోతున్నాయి కాబట్టి ఈ రోజు చంచలత్వం మనసు ఆధిపత్యం వహించవచ్చు. మీరు పిల్లల వంటి మాటలు మాట్లాడి నవ్వుల పాలు కూడా అవుతారు. ఉద్యోగస్తులకు ఈ రోజు అధికారుల సహకారం లభిస్తుంది. దీనివల్ల సమయానికి పని పూర్తి చేస్తారు మరియు మీ ప్రభావం కూడా పెరుగుతుంది. వారసత్వ ఆస్తికి సంబంధించిన విషయాలను ఈ రోజు వాయిదా వేయడం చాలా మంచిది. లేకపోతే కొత్త సమస్యలు రావచ్చు. వ్యాపారులు ఈ రోజు రోజంతా బిజీగా ఉంటారు మరియు ధనలాభం కూడా బాగానే ఉండబోతుంది. కాబట్టి మళ్ళీ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించడం, లేకపోతే పరుగులు తీయవలసి రావచ్చు. సాయంత్రం సమయంలో ఏదైనా పని కారణంగా కలత చెందుతారు. ఈ రోజు ప్రారంభంలో మీరు కొంత ముఖ్యమైన వ్యక్తులను కలవడానికి ప్రణాళికలు వేస్తారు కాబట్టి అది మీరు అనుకున్నంత లాభదాయకంగా ఉండదు. ఈ రోజు పనిలో లాభం ఉంటుంది, కానీ కేవలం అపరిచితుల ద్వారానే పనిలో వృద్ధి కలగడం వల్ల ఆదాయం యొక్క కొత్త వనరులు ఏర్పడతాయి. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే కుటుంబంలో ఎవరిదైనా కోరిక తీర్చడానికి మీరు డబ్బు ఖర్చు చేయవలసి వస్తుంది మరియు మీకు అనుకోని లాభం లేదా బహుమతి లభించబోతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక కోరిక నెరవేరే అవకాశం ఉన్నాయి కాబట్టి ఈ రోజు ప్రారంభంలో వ్యాపారంలో ఏదైనా ముఖ్యమైన పని గురించి గందరగోళం ఉంటుంది. ఎవరిదైనా సహాయం లభిస్తేనే మీరు ముందుకు సాగగలుగుతారు. డబ్బు ప్రవాహం బాగా ఉండడం వల్ల ఆర్థిక పక్షం గతంలో కంటే బలపడవచ్చు. ఉద్యోగస్తులు ఈ రోజు సహోద్యోగులపై కోపం తెచ్చుకోవడం ఖరీదైనదిగా కావచ్చు. జాగ్రత్త వహించండి, లేకపోతే ఒంటరిగానే పని చేయవలసి రావచ్చు. ఇంటి పెద్దల పట్ల శ్రద్ధ వహించండి, లేకపోతే వారు మీపై కోపం తెచ్చుకోవచ్చు. సాయంత్రం సమయంలో జీవిత భాగస్వామితో కలిసి ఎక్కడికైనా డిన్నర్కి వెళ్ళవచ్చు. దీనివల్ల బంధం బలపడుతుంది. మరియు స్నేహితులారా, ఈ సమయంలో మీరు ఏ పని చేసినా అవి విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులు పని భారం వల్ల ఇబ్బంది పడతారు. అయినప్పటికీ శ్రద్ధతో పని సమయానికి పూర్తి చేస్తారు. ఈ రోజు వ్యాపారంలో మంచి వృద్ధి ఉంటుంది. దీనివల్ల మీరు వేసిన ప్రణాళికలు కూడా విజయవంతమవుతాయి. ఖర్చులు ఈ రోజు తగ్గుతాయి మరియు డబ్బును ఆదా కూడా చేయగలుగుతారు. కుటుంబ వాతావరణం సాధారణంగా ఉంటుంది మరియు ఇంటి అవసరాలను తీర్చగలుగుతారు. జీవిత భాగస్వామితో మీ సంబంధాలు బాగా ఉంటాయి. మరి పిల్లల భవిష్యత్తు గురించి కొన్ని ప్రణాళికలు కూడా వేస్తారు. తండ్రి ఆరోగ్యం కారణంగా కలత చెందుతారు మరియు మీ కొంత డబ్బు కూడా ఖర్చు కావచ్చు. సాయంత్రం సమయం దేవ దర్శనం యొక్క లాభం తీసుకుంటాయి. మీ ప్రభావం ప్రతాపం పెరుగుతుంది. మరి వ్యాపారంలో కూడా మీకు మంచి విజయం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే ఉద్యోగం కోసం ఇక్కడ అక్కడ తిరుగుతూ వారికి ఏదైనా శుభ సమాచారం వినడానికి లభించవచ్చు. మీరు మీ శక్తిని మంచి పనులలో పెట్టవలసి ఉంటుంది. మీరు తొందరపాటు భావోద్వేగంతో ఏదైనా నిర్ణయం తీసుకోవడం మానుకోండి, లేకపోతే సమస్యలు రావచ్చు. కాబట్టి మీరు ఏదైనా పాత అప్పు నుండి పాఠం నేర్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మీరు భాగస్వామితో ఏదైనా పని చేసి ఉంటే దాని నుండి మీకు ఏదైనా నష్టం జరిగే అవకాశం కనిపిస్తుంది. మీ ఈ సమయం మీకు జాగ్రత్త అప్రమత్తత వహించడానికి ఉంటుంది. సామాజిక రంగంలో పనిచేస్తున్న వారి గౌరవం పెరుగుతుంది. దీనివల్ల వారి పదవి ప్రతిష్ట కూడా పెరుగుతున్నట్లు కనిపిస్తుంది. మీకు లభించబోయే శుభ ఫలితాలు విజయం మరియు స్థానబలం పటిష్టం కావడానికి సూర్య భగవానుడి ఆశీర్వాదం చాలా ముఖ్యం. అలాగే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించడం ద్వారా మీ జీవితంలో ఉన్న అడ్డంకులు, అనారోగ్యాలు తొలగి మీ ప్రభావం పెరుగుతుంది. కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై దుర్గామాత అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.